నార్మల్ దోశలు తిని బోర్ కొట్టినప్పుడు ఒకసారి కొబ్బరి దోశ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కొబ్బరి దోశలు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Recipe కోసం ఫస్ట్ టూ కప్స్ వరకు రైస్, మీ దగ్గర రేషన్ రైస్ ఉంటే రేషన్ రైస్, లేకపోతే నార్మల్ రైస్, దీన్ని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల పాటు నానబెట్టినాక ఈ బియ్యాన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ టూ కప్స్ వరకు రైస్ అండి, దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకున్నాక దాంట్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముకొని దాన్ని దీంట్లో వేసుకొని మెత్తగా ఈ బియ్యాన్ని ఈ కొబ్బరిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సేమ్ దోశ పిండి ఎలా మెత్తగా మిక్సీ పట్టుకుంటామో అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న దాన్ని ఏదైనా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఒక రాత్రంతా పులువనివ్వాలి, నైట్ అంతా. దీన్ని మీరు మార్నింగ్ చేసుకుందాం అనే వాళ్ళు నైట్ పట్టుకోండి, లేకపోతే లేకపోతే సాయంత్రం చేసుకునే వాళ్ళు మార్నింగ్ ఇదంతా ప్రాసెస్ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ పాటు అలా పులువనివ్వండి. తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. దీంట్లో లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ మనకు బాగా పిండి బాగా పులిసింది మనకి, దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని కాస్త గట్టిగా ఉంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మన కన్సిస్టెన్సీ అనేది చాలా లూజ్గా ఉండాలి దీనికి, ఈ దోశలకి. దీన్ని ఇప్పుడు మనకు ఈ పక్కన ఉంచుకోండి కలుపుకున్న దాన్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చడి కోసం ఒక కప్పు వరకు వెంచుకున్న పల్లీలు, హాఫ్ కప్ వరకు కొబ్బరి, పచ్చి కొబ్బరి, తర్వాత మీకు రుచికి సరిపడా పచ్చిమిర్చి, నేనైతే నాలుగు నుండి ఐదు వరకు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీరకు, తర్వాత మూడు నుండి నాలుగు వరకు ఎల్లిపాయలు, కాస్త చింతపండు రెబ్బ, తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఇదంతా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక బౌల్లో టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి. కావాలంటే మీరు దీంట్లో అడిషనల్గా ఎల్లిపాయ కూడా రెండు ఎల్లిపాయలు కూడా దంచి వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదండి, మీరు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను అది కూడా ఏం వేయట్లేదు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పల్లి పేస్ట్ని దాంట్లో వేసుకొని పోపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి, కాస్త ఆయిల్ వేడెక్కాక తర్వాత దీంట్లో మనం ఇది వేసుకోండి. పచ్చడి అనేది రెడీ అయిపోయింది మనకు దోశలకి. తర్వాత ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. పిండి అనేది ఇలా లూజ్గా ఉండాలండి. ఇలా లూజ్గా ఉంటే మనకు చ దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత దోశ పెనం కాస్త వేడెక్కాక మనం ఒక్కొక్క స్పూన్తోనే ఇలా వేసుకోవాలి దోశల్ని. పైనుండి పోసుకుంటే మనకు హోల్స్ లాగా చాలా బాగా వస్తుంది దోశ. అసలు ఆయిల్ కూడా ఏది అవసరం లేదు. పైన పార్ట్ అనేది మనకు ఈ వైట్ పార్ట్ అనేది ఉడికినాక తర్వాత కింద పార్ట్ దాన్ని రివర్స్ చేసుకోండి. దోశని రివర్స్ చేసుకొని రివర్స్లో కాల్చుకోండి.
తర్వాత దీన్ని మీరు ఏ ప్లేట్లో అయితే తిందామనుకున్నా ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పచ్చడితో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా దోశలు తినే కాకుండా ఇలా కొబ్బరి దోశ ట్రై చేయండి. మన కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళకైతే చాలా ఇష్టంగా తినేస్తారు. కొంచెం కొబ్బరి తినంగా ఇష్టం లేని వాళ్ళకైతే కొంచెం పచ్చడి నార్మల్ పచ్చడి చేసుకొని తినేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డిఫరెంట్ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.